అండి, welcome to my channel. A P ఉద్యోగులకు, ముఖ్యంగా సిపిఎస్ జీపీఎస్ ఉద్యోగులకి క్యాష్ ఎంత, అరియర్స్ ఎంత, ఇన్స్టాల్మెంట్స్ ఏ విధంగా రావాలన్న పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వం ఉద్యోగులకి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కరువు భత్యం డిఏ పెంచుతూ అధికారిక ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. అయితే దీనికి సంబంధించిన కీలక అంశాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా డిఏ పెంపు అయితే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, అమలు తేదీ వచ్చేసి ఈ పెంపు అనేది జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అయితే వర్తిస్తుందండి. ఇక నద నగదు చెల్లింపు ప్రారంభం వచ్చేసి పెరిగిన డిఏ జూన్ రెండు వేల ఇరవై ఐదు నెల జీతంతో పాటు, అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి నగదు రూపంలో ప్రతి నెల కూడా అందుతుందండి. ఇక బకాయిల కాలం వచ్చేసి జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం ఇరవై తొమ్మిది నెలలు ఉన్న బకాయిలను ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. ఇక ఈ డిఏ బకాయిల చెల్లింపు విధానం జీపీఎఫ్ సిపిఎస్ వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. బకాయిల చెల్లింపు విధానం జీపీఎస్ మరియు సిపిఎస్ ఉద్యోగులకు వేర్వేరుగా అయితే ఉంటుందండి. ఇరవై తొమ్మిది నెలల బకాయిలు మొత్తాన్ని కూడా పూర్తిగా వారి జీపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. వీరికి బకాయిల రూపంలో నగదు చేతికైతే రాదండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు వచ్చేసి మొత్తం బకాయిల్లో పది శాతం వారి సిపిఎస్ ప్రాన్ ఖాతాకు జమ అవుతుంది. మిగిలిన తొంభై శాతం మొత్తాన్ని కూడా ఇరవై ఎనిమిది సమాన నెలసరి వాయిదాల్లో నగదు రూపంలో అయితే చెల్లిస్తారు. ఇక మీకు ఎంత డిఏ బకాయి వస్తుందో తెలుసుకోవటానికి ఆన్లైన్ క్యాలిక్యులేటర్లో అయితే నమోదు చేయాల్సి ఉంటుందండి. మీ బేసిక్ పేను, మీ వార్షిక ఇంక్రిమెంట్ నెల, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీము, మొత్తానికి మీరు జీపీఎఫ్ ఉద్యోగ, సిపిఎస్ ఉద్యోగ, సరెండర్ లీవ్ తీసుకున్నారా లేదా, ఈ వివరాలన్నీ కూడా. ఉదాహరణకి జీపీఎఫ్ ఉద్యోగులకి బకాయి లెక్కింపు. ఒక జీపీ జీపీఎఫ్ ఉద్యోగి వివరాలను ఉదాహరణగా తీసుకుందామండి. ముఖ్యంగా బేసిక్ పే వచ్చేసి మే రెండు వేల ఇరవై ఐదు నాటికి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అనుకుంటే, ఇంక్రిమెంట్ నెల అక్టోబర్, ఏఏఎస్ స్కేల్ ఇరవై నాలుగు సంవత్సరాలు, విభాగం వచ్చేసి జీపీఎఫ్ అండి. ఇక లెక్కింపు విధానం అయితే ఈ విధంగా ఉంటుంది. జనవరి రెండు వేల ఇరవై మూడు నాటికి బేసిక్ పే ఆధారంగా పెంచిన డిఏ ప్రకారం రావాల్సిన మొత్తం మరియు పాత డిఏ ప్రకారం అప్పటికే అందిన మొత్తానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రతి నెల కూడా లెక్కిస్తారు. ఉదాహరణకి జనవరి రెండు వేల ఇరవై మూడులో డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై బేసిక్ పే ఉన్న ఒక ఉద్యోగికి నెలకి రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు చొప్పున డిఏ వ్యత్యాసం అయితే వస్తుందండి. ఇలా జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మొత్తం ఇరవై తొమ్మిది నెలల బకాయిలను లెక్కిస్తే సుమారుగా ఎనభై ఒక్క వేల ముప్పై రెండు రూపాయలు అవుతుంది. మొత్తానికైతే ఈ మొత్తం వచ్చేసి ఎనభై ఒక్క వేల ముప్పై రెండు రూపాయలు పూర్తిగా ఉద్యోగి జీపీఎఫ్ ఖాతాలో జమ చేయబడుతుందండి. జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రతి నెల కూడా పెరిగిన డిఏ జీతంతో కలిపి అయితే వస్తుంది. ఇక రెండవది సిపిఎస్ ఉద్యోగులకి బకాయి లెక్కింపు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఉదాహరణకి ఇరవై వేలు బేసిక్ పే అనుకుంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో బేసిక్ పంతొమ్మిది వేలు అయితే వస్తుందండి. ఇంక్రిమెంట్ నెల వచ్చేసి ఏప్రిల్, ఏఎస్ స్కేల్ ఏమీ తీసుకోలేదు, విభాగం వచ్చేసి సిపిఎస్. ఇక లెక్కింపు విధానానికి వచ్చినట్లయితే ఈ ఉద్యోగికి జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మొత్తం డిఏ బకాయిలు సుమారుగా పద్దెనిమిది వేల నాలుగు వందలు వచ్చాయని అనుకుంటే ఈ మొత్తాన్ని ఈ విధంగా అయితే విభజిస్తారండి. పది శాతం ప్రాన్ ఖాతాలో అయితే జమ చేస్తారు. పద్దెనిమిది వేల నాలుగు వందల పది శాతం అంటే పద్దెనిమిది వందల నలభై రూపాయలు ఈ మొత్తం ఉద్యోగి ప్రాన్ ఖాతాలో జమ అవుతుంది. ఇక మిగతాది తొంభై శాతం నగదు రూపంలో అంటే పదహారు వేల ఐదు వందల అరవై ఈ మొత్తాన్ని నగదు రూపంలో అయితే చెల్లిస్తారండి. ఇక ఈ నగదు బకాయిని ప్రభుత్వం ఇరవై ఎనిమిది సమాన వాయిదాల్లో అయితే చెల్లిస్తుంది. నెలసరి వాయిదా మొత్తం పదహారు వేల ఐదు వందల అరవై బై ఇరవై ఎనిమిది సుమారుగా ఐదు వందల తొంభై ఒక్క రూపాయలు అయితే ప్రతి నెల కూడా ప్రతి ఉద్యోగి ప్రతి నెల జీతంతో పాటు అదనంగా ఐదు వందల తొంభై ఒక్క రూపాయలు చొప్పున ఇరవై ఎనిమిది నెలల పాటు వాయిదాలను అయితే అందుతాయండి. ఈ విధంగా మీరు మీ బేసిక్ పే, ఇంక్రిమెంట్ నెల మరియు ఇతర వివరాలను నమోదు చేయడం ద్వారా మీకు రాబోయే డిఏ బకాయిలను సులభంగా లెక్కించుకోవచ్చండి. ఇక జీపీఎఫ్ ఉద్యోగులకి మొత్తం బకాయిలు వారి ఖాతాలో జమ అయితే సిపిఎస్ ఉద్యోగులకి కొంత మొత్తం ప్రాన్లో జమ అయ్యి మిగిలినది క్యాష్ రూపంలో అయితే అందుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.